సువ్వి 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 యనచు సుదతులు దంచెదరోలాల... ఆహ సుదతులు దంచెదరోలాల... సువ్వి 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 యనచు సుదతులు దంచెదరోలాల... ఆహ సుదతులు దంచెదరోలాల... ఆహం ఆహం. వనితల మనసు కుందన చేసిటు వలపులు తగిలించలోలాల... ఆహ వలపులు తగిలించలోలాల... కనుచూపుల్లో నేడు రోకండ్లన కన్నెలు దంచెదరోలాల... ఆహా కన్నెలు దంచెదరోలాల... వనితల మనసు కుందన చేసిటు వలపులు తగిలించలోలాల... ఆహా వలపులు తగిలించనోలాల... కనుచూపుల్లో నేడు రోకండ్లన కన్నెలు దంచెదరోలాల... ఆహా కన్నెలు దంచెదరోలాల... ఆహం ఆహం. బంగారు చెరుగులు పట్టు పుట్టములు పొంగులు దూలగనోలాల... ఆహా కొంగులు దూలగనోలాల... అంగనలందరూ అతి వేడుకతో పసుపును దంచెదరోలాల... ఆహా పసుపు దంచెదరోలాల... బంగారు చెరుగులు పట్టు పుట్టములు కొంగులు దూలగనోలాల... ఆహా కొంగులు దూలగనోలాల... అంగనలందరూ అతి వేడుకతో పసుపును దంచెదరోలాల... ఆహా పసుపును దంచెదరోలాల... ఆహం ఆహం. ఘల్లు ఘల్లు మని కంకణ రవముల పల్గవ పానుల నోలాల... ఆహా పల్గవ పానుల నోలాల... అల్లన నడుములు ఆసియాడు సతులు వల్లన్న దంచెదరోలాల... ఆహా వల్లన్న దంచెదరోలాల... ఘల్లు గల్లు మని కంకణ రవముల పల్లవ పాల్గొన నోలాల... ఆహా పల్లవ పానుల నోలాల... అల్లన నడుములు ఆసియాడు సుతుల వల్లన్న దంచెదరోలాల... ఆహా ఓళ్ళ వల్లన్న దంచెదరోలాల... ఆహం ఆహం. సువ్వి సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి కీర్త సాంద్ర సువ్వి సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి కీర్త సాంద్ర సువ్వి సీతమ్మ మాకు శుభమూలిమ్మ సువ్వి సీతమ్మ మాకు శుభమూలిమ్మ మాకు శుభమూలిమ్మ మాకు శుభమూలిమ్మ.